మీరునమ్మిననమ్మకపోయిన మరొక నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారి తలరాత పూర్తిగా మారిపోతుంది. మే నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరగబోయే అతిపెద్ద సంఘటనలు ఇవే. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు వీరికి అనుకూలంగా ఉంటాయా లేదా, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి గ్రహబలం అనేది సమయంలో చాలా బాగుందనే చెప్పాలి. ప్రారంభించిన కార్యక్రమాలను నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు రచించడానికి ఇది చాలా సరైన సమయం.
నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మనసును స్థిరంగా ఉంచుకుంటే మేలు. సూర్య ఆరాధన చేసినట్లయితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఆగిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ప్రణాళికతో పనిచేయండి. ఆర్థికంగా లాభం మీకు కనిపిస్తుంది. మీ నిర్ణయాలు సంపదను పెంచుతాయి. స్థిరాస్తి లాభాలు. ధర్మబుద్ధితో వ్యవహరించండి, మేలు జరుగుతుంది. వ్యాపారంలో ఏకాగ్రత చాలా అవసరం. సానుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రశాంత జీవనం కనిపిస్తోంది. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. మీరు కావాలని కోరుకుంటున్న జీవితం మీకు లభిస్తుంది. మీరు కొన్ని పరిహారాలను కూడా ఈ సమయంలో పాటించాల్సిన అవసరం కనిపిస్తోంది. ముఖ్యంగా వృషభ రాశి వారు ప్రాణాయామం చేయాలి. ధ్యానంతో ప్రతిరోజు కూడా ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఏడాది మధ్యలో రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. శనిదేవుని దృష్టి ఐదవ స్థానంపై ఉండే సమయంలో మీ ప్రేమ సంబంధాలు నిజాయితీని కొనసాగించాలి. అప్పుడే అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితం అయితే ఆనందంగా ఉంటుంది. వీరి విద్యాపరంగా ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో పోటీ పరీక్షల్లో వీరు చాలా మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయండి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలని అనుకునే వారికి ఈ నూతన సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థలో సీటు సంపాదించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటారు. మీ కుటుంబ సభ్యులతో ఒకరికి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావం కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించిన శుభవార్తలు కూడా మీరైతే ఈ సమయంలో వినబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైనటువంటి పరిహారాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారు అనగా కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు.
వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పాలి. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కొలవరవై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు కూడా. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడానికి ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా కూడా ఉంటారు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.